Hello friends, welcome to Bebakkavlogsకి. ఇవాళ మనం ఏంటంటే మన జీవితం మారిపోవడానికి నిర్ణయం చాలు, దాని గురించి మాట్లాడుకుందాం. అంతే కదా జీవితం ఒక నిర్ణయం. ఒక్కోసారి అండి చూసారా, ఎంతమందో సూసైడ్ చేసుకుందుకు వెళ్తారు. వాళ్ళు తెగించి సూసైడ్ చేసుకున్నారా, వాళ్ళ జీవితం అక్కడ చాప్టర్ క్లోజ్. లేదు ఒక్క సెకండ్ ఆలోచించారా, నిర్ణయం మార్చుకున్నారా, మళ్ళీ ఎంతో అందమైన జీవితాన్ని, ఎంతో చక్కటి జీవితాన్ని వాళ్ళు గడపడానికి అవకాశం ఇచ్చినట్టు అనమాట. ఏదైనా కూడా ఒక నిర్ణయం మీద, ఒక మాట మీదే ఉంటుంది. అలాగే మన జీవితం మారిపోవడానికి అటైనా ఇటైనా, మంచికైనా చెడుకైనా కూడా ఒక్క నిర్ణయం చాలు. Welcome అండి. చెప్పాను కదా, మన జీవితంలో ఎంతమందో అనుకుంటాం మన జీవితం చాలా బాగా గడపాలి, చాలా బాగుండాలి, ఎన్నెన్నో అనుకుంటూ ఉంటాం. కానీ ఒక నిర్ణయం ఏమిటి చేస్తుంది, ఆ నిర్ణయం వెనకడుగు వేయిస్తుంది, ముందడుగు వేయనివ్వదు. భయాన్ని ఎక్కువగా రోజు పురికొల్పుతుంది. భయం రాగానే ఏమిటవుతుంది, అమ్మో చేస్తే అలా ఏమవుతుందో, కష్టాల పాలతో వెనకడుగు వేసేస్తాం. కానీ వింత ఏంటంటే ఆ ఒక్క చిన్న నిర్ణయమే మన జీవితాన్ని ఎంతో పై పైకి తీసుకెళ్ళగలదు. అదే సరైన నిర్ణయం కదా అంత కిందకి నొక్కగలదు. తీసుకునే నిర్ణయాన్ని కరెక్ట్ టైంలో మంచి నిర్ణయాన్ని కరెక్ట్గా సరైన నిర్ణయాన్ని తీసుకుని అది అమలు పెడితే సక్సెస్ఫుల్గా ఉండగలుగుతాం. Welcome అండి. చెప్పాను కదా కథ కథ ఉందని. రమణయ్య ఒక గ్రామంలో ఒకరు ఉండేవాడండి. అతను ఎప్పుడూ ఏమిటనుకునేవాడు, నా దగ్గర ఏమీ లేదు, నాకేమీ చేత కాదు, నేను ఇలాగ అయిపోయాను అలా అయిపోయాను ఏవో అనుకుంటూ ఉంటాడు. అయితే అతనికి ఇంకొక ఫ్రెండ్ ఉంటాడు. ఆ ఫ్రెండ్ అంటాడు, అలా కాదు, నువ్వు అలా అనుకోకు, నువ్వు రోజు ఏదో ఒకటి పది నిమిషాలు చదువుతూ ఉండు, నీకు ఇష్ట నీకు ఇష్టమైన పది నిమిషాలు చదువుతూ ఉండు. అలా చదవడం మొదలెట్టే అనుకో, ఈ చిన్న చిన్న మార్పులే నిర్ణయాలే పెద్ద పెద్ద మార్పులు తీసుకొస్తాయి. ఈ చిన్న చిన్న నిర్ణయాలు పెద్ద పెద్ద మార్పులు తీసుకొస్తాయి. ఈ చిన్న చిన్న మార్పులు కూడాను మనకి పెద్ద పెద్ద ఫలితాలని కూడా ఇస్తాయండి. ఇక్కడితో అయిపోలేదు, మళ్ళీ ఫలితాలు కూడా కావాలి కదా. ఈ చిన్న చిన్న మార్పులు మనకి పెద్ద పెద్ద ఫలితాలు ఇస్తాయి. ఇలా చెప్పగానే రమణయ్య నవ్వుకున్నాడు, ఏమన్నా ఫ్రెండ్ ఇలా చెప్పాడు పిచ్చోడు, నాకే నేను చదివితే మారిపోతానని. కానీ కొన్నాళ్ళు ఎందుకు చెప్పాడో చూద్దాం, మొదలెడదామని చదివాడు. అలా చదివి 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 ఎంతో తెలివైన వాడు, ఎంతో జ్ఞానవంతుడు అవుతాడు. ఆ ఊర్లోనే పెద్ద ఉపన్యాసాలు చెప్పేదిగాను, మంచి మంచి అంటే మంచి మాట ప్రవచ ప్రవచనకర్తగాను, మంచి రాజకీయాల్లోను అన్నిట్లో కూడా ఉపన్యాసాలు అన్నిట్లోనే ఆరితేరిన వాడే అక్కడ ఉంటాడనమాట. చూసారా, మార్పు అన్నది పెద్దదిగా మొదలవ్వాల్సిన అవసరం లేదు. చిన్న ఒక ఫ్రెండ్ పుస్తకం రోజు ఏదో ఒకటి చదువుతూ ఉండు పది నిమిషాలు అన్న మా చిన్న మాటకి అతను పెద్ద ఉపన్యాసక అయిపోయాడు. అది ఊరికే పెద్ద పేరు తెచ్చాడు, అతనికి ఒక పెద్ద పేరు వచ్చింది. అతని వల్ల ఊరిలో ఫలానా ఊర్లో అతను ఎంత బాగా చేస్తున్నాడంటే ఊరందరికీ ఇన్నాళ్ళు ఆ మారుమూల గ్రామం ఎక్కడుందో ఎవరికీ తెలియదు. కానీ ఇతని వల్ల ఆ గ్రామంలో ఇంత పెద్ద మనిషి, ఇంత మంచి మనిషి, ఇంత బాగా ఉపన్యాసాలు చెప్పే మనిషి ఉన్నాడని ఆ గ్రామం యొక్క పేరు కూడా మారుమోగిపోయింది. కానీ అదేనండి మనం చేసే తప్పు ఏంటంటే అలా నిర్ణయం తీసుకోము. అతను చక్కగా రామయ్య చెప్పాడు, కొన్ని పోను పది రోజులు ఆలోచించి నిర్ణయం తీసుకున్నాడు. అలాగే మనం కూడా చాలామంది ఏంటంటే అతను పది రోజులు ఆలోచించి నిర్ణయం తీసుకున్నాడు, మనం పది రోజులు కాదు పది సంవత్సరాలు వచ్చినా ఆలోచిస్తూనే ఉంటాం తప్ప నిర్ణయం తీసుకోము.
అదే చిన్న నిర్ణయం తీసుకున్నాం అనుకోండి, మనలో మన జీవితంలో గొప్ప మార్పు, పెద్ద మార్పు వస్తుంది. ఇప్పుడు మనం ఎక్కడికో దూరం నడవాలి. నడవాలంటే వెనకడుగేస్తాము, ముందడుగేస్తాము. ముందడుగు వేస్తే ఒక స్టెప్ తగ్గుతుంది, ఇంకా ముందడుగేస్తే ఇంకా అలాగలాగలాగా వెయ్యి అడుగులు వేసామనుకోండి, మనం అనుకున్న గమ్యానికి చేరుకోగలుగుతాం. కాబట్టి మనం వేసే అడుగు ఎప్పుడు కూడా వెనకాడకుండా మంచి పని అయితే ముందుకే వేస్తూ ఉండాలి. మామూలుగా చిన్న విషయాలండి, చిన్న చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నువ్వు బరువు తగ్గాలనుకుంటావు, ఏం చేస్తావు? ఇంట్లో కూర్చుంటే బరువు తగ్గిపోవాలి తగ్గిపోవాలంటే తగ్గం కదా. రోజు పది నిమిషాలు నడక, పది నిమిషాలు యోగా, పది నిమిషాలు మెడిటేషన్, ఇలా ఏవో అన్నీ నువ్వు ఒక టైం టేబుల్ వేసుకుని వాటిని అనుసరించు. చిన్న బిజినెస్ మొదలెట్టాలనుకున్నావు అనుకో నువ్వు, అదంతా కూడా ఒక పుస్తకంలో రాసుకో, డైరీలో రాసుకో. ఎలా అసలు వర్క్ మొదలెట్టాలి, ఎలా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలి, ఎక్కడ ఏ ముడి సరుకులు దొరుకుతాయి, బిజినెస్ చెయ్యాలంటే అన్నీ తెచ్చుకోవాలి ఎలాగా, ఇవన్నీ కూడా నువ్వన్నీ ఒక చిన్న బుక్కో డైరీయో రాసుకొని డైరీ మెయింటైన్ చేస్తూ మొదలుపెట్టు. నువ్వు హ్యాపీగా సంతోషంగా ఉండాలనుకున్నావు, ప్రతిరోజు కృతజ్ఞతలు చెప్పడం నేర్చుకో. దేవుడికి, నీతోటితో ఉన్నవారికి అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పడం నేర్చుకో. కానీ ఎప్పుడు కూడా మనసులో ఒకటి గుర్తుపెట్టుకో, నిన్ను నువ్వు నమ్ముకో. చిన్న అడుగు ముందుకు వేసానుకో, మన జీవితంలో పెద్ద మార్పు వస్తుంది, వచ్చి తీరుతుంది, మనం బాగా షైన్ అవుతాము అని నమ్మకంతో నువ్వు చిన్న అడుగు ముందుకు నీ జీవితమే మారిపోతుంది. ఇప్పుడు నువ్వు మారావనుకో, నీ కుటుంబం మారుతుంది. నీ కుటుంబం మారిందనుకో, సమాజం మొత్తం మారుతుంది. చూసారా ఎంత ఇంటర్లింక్ ఉందో? ఒకదానికి ఒకటి. సమాజం బాగుపడాలంటే ముందు మన ఇంటి నుంచి మనం యజమాని మారేయడానికో, తర్వాత కుటుంబం, కుటుంబం తర్వాత సమాజం, అందరూ మారుతారు. ఇదేనండి లైఫ్ సీక్రెట్. ఎవరో ఏదో వచ్చి నీకు మార్పు ఇవ్వరు. నీ దగ్గరే ఆసక్తి ఉండాలి. నేను మారాలన్న ఆసక్తి, నమ్మకము, నీ మీద నమ్మకం ఉన్నాయనుకోండి, ఆటోమేటిక్గా మారిపోగలుగుతావు. చూసారండి, ఏదైనా కూడా మనం తీసుకునే నిర్ణయము, మనం వేసే అడిగే మనల్ని ముందుకు నడిపిస్తుంది. మీరందరూ ఏమంటారు? మీరు ఇవాళ నుంచి ఏమన్నా నిర్ణయం తీసుకోదలుచుకున్నారా? ఈ వీడియో విన్న తర్వాత మీరు ఏం నిర్ణయం తీసుకోదలుచుకున్నారు? ఏ పని కోసం ముందు అడుగు వేయదలుచుకున్నారో కామెంట్లో పెట్టండి. సరదాగా చూసుకొని చదువుకుందాము. ఓకేనా? ఇదండి వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you. ఇవాళ చిలి ప్రశ్న ఏంటంటే, రాత్రి పొగలంతా తల మీద పెట్టుకుంటారు, రాత్రి అయితే తీసి పక్కన పెట్టిస్తారు. ఏమిటది? ఆలోచించి జవాబు పెట్టండి. చిలిపి ప్రశ్న అడుగుతున్నాను, తప్పకుండా ఇది జవాబు పెట్టి వీడియో అంతా ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.